హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు శ్రీ పాలతేశ్వర స్వామి దేవస్థానానికి ఇక్కడికి వచ్చినాను. టెంపుల్ ముంగట నందీశ్వరుడు. ఇది వ్యూ. ఇది పాలతేశ్వర స్వామిది టెంపుల్ ముందు భాగం. గజస్తంభం. గజస్తంభం పైన రేకులు వేసిర్రు, గోపురం పైన. లోపలికి ఎంట్రన్స్ ద్వారం. అలా ముందుకు పోవుడు. పక్కపొంటి అనేకమైన దేవుళ్ళు, చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. పురాతన గుడి ఇది. దీని చరిత్ర కూడా ఎక్కువనే ఉన్నది చెప్పాలంటే. గజస్తంభం ఇది పైకి గుడి చుట్టూ ఎంట్రన్స్ ద్వారం ఇది. గుడిలోకి లోపలికి పోయేది. అలా ముందుకు పోతే గుడి స్తంభాలు పైన అంతా రాతి కట్టడం మొత్తం. ఇదంతా రాతి, ఇదంతా డిజైన్ చేసినవి ఇవన్నీ రాళ్ళు. మొత్తం శిలతోటే చెక్కినాయి ఈ డిజైన్లన్నీ, శిల, మొత్తం శిలనే. అలా ముందుకు పోతే నందీశ్వరుడు, అక్కడ నందీశ్వరుడు ఉంటాడు. నందీశ్వరుడు. ఈ శిలతోటే మొత్తం ఇదంతా శిలతోటే చేసారు. స్తంభాలు ఇవన్నీ శిలతోటి ఉన్నాయి. ఇదంతా శిలనే మొత్తం స్తంభాలు, ఆ పైన డిజైన్లు ఇవన్నీ మొత్తం రాయి, మొత్తం రౌతుతోటి, శిలారాయితోటి. ఇక్కడ ఈ దేవాలయానికి సంబంధించిన ఈడ శాసనం కూడా ఇక్కడ ఉన్నది. ఇక్కడ పూజారి కూర్చున్నాడు. శాసనం, ఈ శాసనం చూడండి. ఈ వీడియో చివరిలో శాసనం ఇచ్చాను, మీరు చదువుకోండి.
ఇక్కడ కూర్చున్నాడు. ఇది స్థల పురాణం శాసనం. ఇది స్థల పురాణం ఈ గుడికి సంబంధించి. ఇది ఎన్ని సంవత్సరాల క్రితం, ఇది ఎట్లా ఇక్కడ దేవుంది ఎట్లా వెలిసింది దేవుడు. ఇదంతా శిలతోటే చెక్కిర్రు. సైడ్లకు లోపల ఇంకా ముందుకు పోవాలి. నందీశ్వరుడు, ముందుకు పోతే నందీశ్వరుడు కనిపిస్తాడు. ఆడొక పూజారి కూర్చున్నాడు. ఇదంతా మొత్తం శిలనే, ఇదంతా శిలతోటే చేసిర్రు. టెంపుల్స్ డిజైన్ ఇవంతా శిలతోటి. ఇదంతా చూడండి, మొత్తం శిలనే. చాలా అద్భుతంగా చెక్కిర్రు. నందీశ్వరుడు, నందీశ్వరునికి ముంగట ముందు భాగం ఇంకా దేవతామూర్తులు ఈడ ఉన్నారు. ఇక్కడ లెఫ్ట్ సైడు చిన్నగా, రైట్ సైడు చిన్నగా దేవతామూర్తులు ఉన్నారు. ఇక్కడ ఒక శాసనం ఉన్నది. ఇది శివునికి సంబంధించిన ఒక లింగాష్టకం. లింగాష్టకం అనేది ఒకటి వేసి పెట్టిర్రు శాసనం మీద. చూడండి. ఇలా ఒకసారి ముందుకు పోదాడి. దేవుని గర్భగుడిలో చూపిస్తాను. ఇది పైన ఇట్లా డిజైన్ చేసిర్రు. అది రెడీమేడ్ తోటి, ఇదంతా శిలతోటి, కానీ నెక్స్ట్ అదంతా నందీశ్వరుడు లింగం, నందీశ్వరుని ముంగట లింగం. ఇక్కడ దేవతామూర్తులు ఉన్నారు. ఇక్కడ లోపట మనకు కనిపించేది గర్భగుడి. లింగేశ్వర స్వామి లింగం, స్వయంభూ లింగం. ఇక్కడ వెలిచిండు నల్లగా, ఇక్కడ కూర్చున్నారు లోపల. అయితే మాకు లోపటి దాకా పోలే, వాళ్ళు కొంచెం లోపటి దాకా వద్దన్నారు. ఇక్కడ నేను కొంచెం దూరం నుంచెల్లే తీసుకున్న వీడియో. ముఖద్వారానికి లెఫ్ట్ సైడ్లో దేవతామూర్తులు, రెండు దేవతామూర్తులు ఉన్నారు, ఇద్దరు. కొంచెం దగ్గరికి అయినాక ఇంకా కొంచెం దగ్గర నుంచి వెళ్ళి చూపిస్తాను. అవల లింగం ఉంటుంది లోపల, గర్భగుడిలో లింగం ఉన్నది, స్వయంభూ లింగం. ఇది పొలాస శ్రీ పాలతేశ్వర స్వామి దేవస్థానం. మీరు ఎప్పుడన్నా మీ వీలు చూసుకొని దర్శించుకోండి ఈ టెంపుల్ను.
వీళ్ళు దేవతల మూర్తులు బయట. ఇది పైన అంత శిలతోటి చేసిర్రు టెంపుల్స్, అంత శిలనే. ఇప్పుడు రెడీమేడ్‌గా మళ్ళా కొన్ని బనాయిస్తారు, రెడీమేడ్‌గా చూస్తారు. దీనికంతా రెడీమేడ్ అటాచ్ చేస్తారు. ఆ పైన ఇనుప జాలీలు, పైన రేకులు, ఇవన్నీ రెడీమేడ్ వీళ్ళు చేస్తారు. గుడి చుట్టుపక్కల ప్రాంతం కూడా చూపిస్తాను, ఇప్పుడు అటే వెళ్తున్నాను. ఇది దేవస్థానానికి చుట్టుపక్కల ఇట్లా సైడ్ నుంచి ఉన్నది డిజైన్. ఇదంతా శిల, మొత్తం శిలనే ఇదంతా. దానికి ఓన్లీ సున్నపు వేసిర్రు. ఇదంతా చుట్టూ పరిసర ప్రాంతాలు. ఆడ చిన్న చిన్నవి ఇంకా బనాయిస్తుర్రు, చిన్న చిన్నవి నిర్మిస్తుర్రు. ఇది వెనక పక్క, గర్భగుడికి వెనక పక్క రిపేర్ నడుస్తుంది. ఆ గుడికి సంబంధించిన ఇంకా కొన్ని కడుతుర్రు, ఆఫీసులు, ఎక్స్ట్రా రూమ్లు ఇట్లా కడుతుర్రు. వాళ్ళ గుడోళ్ళు ఉండటానికి, గుడికి సంబంధించిన వాళ్ళు. ఇదంతా వర్క్ నడుస్తుంది. ఇది గర్భగుడి వెనక భాగం, పైన గోపురం ఇలా ఉంటది, ఇలా ఉంటది. ఇదంతా చుట్టూ ఆ సైడ్ ఉన్నది మండపం, ఆ రేకుల షెడ్, అది మండపం, దేవునికి సంబంధించిన మండపం. ఇదంతా రిపేర్ నడుస్తుంది వర్క్ బ్యాక్ సైడ్‌లో. ఈయన గుడి అర్చకులు మాకు తీసుకుపోవడం, అటు కోనేరు ఉన్నది తీసుకోండి అని చూపించడానికి తీసుకుపోతుండు. కోనేరు ఆ ముందు భాగం కోనేరు ఉన్నది, తీసుకుంటానికి తీసుకోమని తీసుకుపోతుండు. ఇది కోనేరు అండి, ముంగట చూపించేది. ఇట్లా చుట్టూ రౌండ్ చేసి ఉన్నది. ఇది కోనేరు. చూడండి, ఇది కోనేరు. ఈ గుడికి సంబంధించిన కోనేరు. అంటే చూడండి, నీళ్ళు వాడతలేరు ఇక్కడ. వాటరు అట్లున్నాయి, అంత పాకురు పట్టినాయి, వాడతలేరు. ఆల్రెడీ గేట్ వేసిర్రు, లాక్ వేసిర్రు సైడ్‌కు. ఇదంతా గుడి. గుడి కోనేరుకు బయట ఇట్లా చిన్న గేటు ఉన్నాయి, లాక్ వేసిర్రు, చూపిస్తా. లాక్ వేసిర్రు, వాడకం లేదు, అది వాడతలేరు. ఇట్లా సైడ్ నుంచి వెళ్ళిపోతే టెంపుల్‌కు ఇక్కడ ఒకటి శంకరుని విగ్రహం ఏర్పాటు చేసి చుట్టూ ఒక కంచెలాగా చేసిర్రు.
చాలా మంచిగా చేసారు శంకరుని విగ్రహం. అలా ముందుకు పోతే కొన్ని ఇంకా కొంతమంది దేవుళ్ళు ఉన్నారు. ఇక్కడ మనకు రైట్ సైడ్లో శని దేవుళ్ళు ఉన్నారు. ఇంట్లో కనిపిస్తున్నాయిగా లోపల. ఇది చెట్టుకు ముడుపులు కట్టారు, దేవునికి సంబంధించిన ముడుపులు చెట్టుకు భక్తులు. ఇది హనుమాన్ టెంపుల్, ఆ ముందుకు చెట్టుకు కనిపించేది మీకు. నాగేశ్వరుడు ఉన్నాడు చెట్టు కింద. ఇది శ్రీ హనుమాన్ టెంపుల్, ఆంజనేయుని గుడి. ఈ సైడ్ కూడా ఇదంతా చుట్టూ పొలాలు, చుట్టూ ఉన్నాయి పొలాలు. ఈ ముంగటి భాగం వేరే టెంపుల్ ఉంది ఇటు. ఇది అమ్మవారి టెంపుల్. ఇది ఏమి అమ్మవారి టెంపుల్ ఉన్నది. ఇది కూడా చూపిస్తుంది పేరు అంత లోపల ఉన్నది. అర్చకులు పూజ చేసి హారతి ఇచ్చిండు, ఇక్కడ హారతి ఇస్తాడు అర్చకులు. ఈ అమ్మవారి ఆలయం ఇది. ఇది ఒక అమ్మవారి ఆలయం. అర్చకులు హారతి ఇస్తారు, అర్చకులు హారతి ఇస్తుండు అమ్మవారికి. హారతి పూజ చేసి హారతి నాడు. ఇది ముందుకు అమ్మవారి ఆలయం నుంచి బయటకు వస్తున్నాను. ఈ పూజారి తీర్థం కూడా పెట్టిండు, తీర్థం పెడుతుండు. ఇది బయటకు ఉన్నాయి చాలా దేవుళ్ళు రకరకాల. ఇది పాము పుట్ట, ఈడ నాగేంద్రుడి పుట్ట ఇది. బయట చుట్టూ పొలాలు ఉన్నాయి, అరేంజ్ చేసిర్రు ఈడ చుట్టూ దేవుళ్ళను. అది గోశాల, గోశాల కూడా ఉన్నది. ఆవులు, రెండు ఆవులు ఉన్నాయి, రెండు మూడు ఆవులు ఉన్నాయి. గోశాల.
గోశాల ఇలా ఉన్నదండి. ఇది గుడి అండి. లాస్ట్ దాకా చూడండి వీడియో. ఇది టెంపుల్ పైన గోపురం అండి. ఇది ముందు భాగం. ఈ వీడియో ఎండింగ్ దాకా చూడండి, లాస్ట్ దాకా. లాస్ట్ చివర్లో ఈ గుడికి సంబంధించిన శాసనం ఉంటుంది, మీరు చూడండి, చదువుకోండి. ముందు భాగం కూడా నీకు చూపిస్తా ఒకసారి టెంపుల్. ఇది హనుమాన్ ఆంజనేయుని టెంపుల్. ఇప్పుడే పూజారి బయటకెండు, ఆల్రెడీ డోరు ఓపెన్ చేస్తా, చూపిస్తా. ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి టెంపుల్. ఆంజనేయ స్వామి. స్వయంభూ ఆంజనేయ స్వామి వెలిచిండు దేవుడు రాతికి, రాతి శిలపై వెలిచిండుగా. మళ్ళీ డోర్లు దగ్గరికి వేసేసిన. ఈ టెంపుల్ ముందుకు పోతున్న సంబరి పాలతీశ్వర స్వామి ఆలయం పోయి ఒకసారి ముందు నుంచి వెళ్ళి మీకు పైకి చూపిస్తా. ఇవన్నీ దేవతామూర్తుల విగ్రహాలు చాలా ఉన్నాయి. పురాతనమైన ఆలయం విరిగిపోయినాయి అన్నట్టు పడేసిర్రు. ఇది టెంపుల్ యొక్క ముందు నుంచి వెళ్ళి వ్యూ ఇదంతా అలా ఉన్నది. మీకు వీలైతే ఈ స్వామిని దర్శించుకోండి వచ్చి, ఇక్కడికి వచ్చి. శ్రీ పాలతేశ్వర స్వామి పొలాస టెంపుల్. వీడియో దగ్గర పడుతుందండి, ఎండింగ్ వరకు చూడండి. శాసనం కూడా చదువుకోండి. ఓకే మరి.